అక్కడ ఓ యువకుడు ఏదో కెమికల్లో నీళ్లు కలుపుతున్నాడు. ఆ నీళ్లు వెంటనే ఎరుపు రంగులోకి మారుతున్నాయి. ఆ రంగు నీళ్లు సిరంజి ద్వారా పుచ్చకాయలోకి ఇంజెక్ట్ చేస్తున్నాడు. దీంతో పుచ్చకాయ పక్వానికి రాకున్నా కట్ చేసి చూస్తే ఎరుపు రంగు గుజ్జు కనిపిస్తుంది. అయితే ఎరుపు రంగు ఉన్నా రుచి లేకపోతే డౌట్ వస్తుందేమోనని రుచి రావడానికి కూడా మరో కెమికల్ కలుపుతున్నారు. ఇలా పలు రకాల రసాయనాలు కలుపుతున్న ముఠా ఒకటి పోలీసుల కంటపడింది. అరెస్ట్ చేసిన పోలీసులు ఇలా ఎవరూ మోసపోకూడదని కల్తీ పుచ్చ తయారు చేసే విధానాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అయితే ఆ వీడియో కాస్త ఇప్పుడు వైరల్ అయింది. ఇది చూసిన నెటిజన్లు రకరకాల కామెంట్లతో హోరెత్తిస్తున్నారు. కావేవి కల్తీకి అనర్హమని ఒకరంటే, తెల్లనివన్నీ పాలు కావు, ఎర్రనివన్నీ పుచ్చా కావు అని పెడుతున్నారు. అన్ని కల్తీ అవుతుంటే ఎలారా సామి బతికేది అని మరో నెటిజన్ కామెంట్ చేశాడు. మరి మీ కామెంట్ ఏంటో?